శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే. యస్యద్వరదవక్త్రాద్యాః పారిషద్యాః పరస్మృతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అథ కేదారేశ్వర వ్రత కథ ప్రారంభ. శౌనకాది మహామునులతో సూత మహాముని మానవులకు సర్వసౌభాగ్యములు కలుగజేయునదియు పార్వతీదేవి ఈప్సితార్థ సిద్ధి పొందిన వ్రతాన్ని దాన్ని సర్వులు ఆచరించే వ్రత విశిష్టతను చెబుతాను వినండి అన్నాడు. దీనిని ఆచరించిన వారికి, ఈ వ్రతమహిమను విన్నవారికి ఆయురారోగ్య ఐశ్వర్య సత్కీర్తులు లభిస్తాయి. ఈ మహత్తర వ్రతాన్ని ఎవరు అరవై ఒక్క మార్లు చేస్తారో వారు అనుకోని గొప్ప అదృష్టాన్ని తేజస్సును పొంది ఆఖరున శివ సాయుధ్యం పొందుతారు. కులమత భేదాలు లేకుండా సర్వరులు నిష్ఠతో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు అని వ్రతకథ క్రమాన్ని వివరించసాగారు. షడ్గుణ శక్తి సంపన్నులకు మహామునులతో సిద్ధగంధర్వ కిన్నర కింపురుషాదులతోడును వెలుగొందుతున్న కైలాస పర్వత శ్రేష్టమనందు లోకనాథుడైన పరమేశ్వరుడు భవానీ సమేతుడై చతుర్ముఖుడైన బ్రహ్మాది దేవతలకు దర్శనమిచ్చెను. సూర్యాగ్ని పవనులు, నక్షత్రయుక్తంపైన శశికరుడు, ఇంద్రాది దేవతలు, వశిష్ఠాది మహామునులు, రంభాది దేవతా స్త్రీలు, బ్రాహ్మీ మొదలగు సప్తమాతృకలు, సేనాని, గణపతి, నంది, భృంగి మొదలగు ప్రమథగణములతో యున్న ఆ సభయందు నారదాది గాయక శిఖామణులు స్వామివారి అనుజ్ఞతో గానము చేశారు. అట్టి గాన శ్రావ్యంబున ఘృతాచి మేనకాదులు వీణాది చతుర్విధ వాద్యాలతో నృత్యం చేశారు. పార్వతీ కైలాస పతి యొక్క పూర్వభాగమున ఉండెను. ఆ వికట నృత్యము వలన మిక్కుటమైన హాస్యము అంతటా వ్యాపించి పర్వత గుహలంతా కలకల ధ్వని కలిగింది. సదాశివుడు ఆ నాట్య విన్యాసములకు ప్రసన్నుడయ్యాడు. భృంగిని అందరూ వేన్నోళ్లు శ్లాఘించారు. భృంగి ఋషి పార్వతీదేవిని వదిలి ఈశ్వరుడికి మాత్రమే ప్రదక్షిణం చేయసాగాడు. ఈ వింత పరిమాణమునకు పార్వతి పార్వతీదేవికి కోపం వచ్చెను. ప్రాణవల్లభ, ఈ భృంగి ఋషి నన్ను విడిచి మిమ్మల్నే ప్రదక్షిణం చేశాడు, కారణమేమిటని అడుగగా శివుడు, ఓ దేవి, పరమార్థ విధులకు యోగులు నీ వలన ప్రయోజనము కలుగుదని నన్నే నమస్కరిస్తారు అని చెప్పాడు. శివుని మాటలు విన్న పార్వతి కోపించి నా పతియందు తన శక్తిని ఆకర్షించుకునగా ఆ స్వామి స్థితి విశిష్ట మాత్రయ్యనా ఉన్నాడు. సార వీనురాల వీనురాలై వికట కోపధారిగా ఉన్న ఆమెను అంద అందరు దేవతలు ఊరడించసాగారు.
వినిపించుకోకుండా కైలాస శ్రేణిని వదిలి సర్వశ్రేష్టమైన గౌతమ ఆశ్రమానికి చేరుకుంది పార్వతీదేవి. పరమపూజ్యుడైన గౌతమ మహర్షి భవానీ రాకను గమనించి, అమ్మా, నీవు వచ్చుటకు గల కారణమేమిటి అని అడుగగా, ఓ మునిశ్రేష్ఠ, ఏ వ్రతం వల్ల శంకరుని యందు గల నా దేహార్థ ప్రాప్తించునో అట్టి వ్రతమును ఉపదేశించండి అని పార్వతీదేవి అడిగింది. ఓ భగవతి, శ్రీ కేదార వ్రతమును విశిష్ట వ్రతము కలదు. ఆ వ్రతము వల్ల నీ అభీష్ట సిద్ధి పొందగలవు. ఈ వ్రతమును ఈశాన్య భాగములో భాద్రపద శుక్లాష్టమి యందు పవిత్ర మనస్కురాలవై శుచి గృహమునందు అంటే ఈశాన్య భాగమునందు ధాన్యరాశము పోసి దాని మీద పూర్ణ కుంభము నుంచి దానిని ఇరవై ఒక్క మార్లు నూరు పోగులతో చుట్టి శస్త్రానుసారంగా బంగారం కానీ వెండితో కానీ ధనాన్ని కానీ ఉంచి గంధపుష్పాక్షతలను అనర్చి పాద ప్రక్షాళనాది కృత్యములను ఆనర్చి అచట కేదారేశ్వరుని ప్రతిష్ఠింపజేసి చందనాగరు కస్తూరి కుంకుమాదులను శ్రీగంధము పుష్పములను తాంబూలములను వస్త్రముల నుంచి నివేదన గావించి యథాశక్తి ప్రకారముగా ధూపదీపాదులచే అనర్చించి ఏకవింశతి సంఖ్యాకలంబులను చోష్యలేహ్యాదులు కదలి పనస మాద్రి ఫలములు నైవేద్యము చేసి స్వామివారికి మహానైవేద్య తాంబూలములను స్తోత్రములు చేసి బ్రాహ్మణులకు దక్షిణలిచ్చి వ్రతమును లెస్సగా అనుష్ఠించి ఈశ్వరుడిని మనస్సంతుష్టి చేసిన ఎడల ప్రీతిడి ఆ వృషభధ్వజుడు నీవు కోరిన వ్రతమును ఇచ్చగలడు అని చెప్పగానే కాత్యాయని అటలే ఆచరించెను. అంత పరమేశ్వరుడు ప్రసన్నుడై దేవగణములతో వచ్చి నా శరీర అర్ధభాగమును నీకిచ్చెదను కాత్యాయని అని చెప్పగా ఆ పార్వతీదేవి సంతుష్టురాలై శంకర దేహార్థము పొంది లోకానుగ్రహం చేయదలిచి తన పతియంగు పతియగు పరమేశ్వరునితో ఈ వ్రతము చేయువారు సకలాభీష్ట సిద్ధి కలుగునట్లుగా అనుగ్రహము ఇచ్చినట్లయితే సర్వరులు ఆచరించగలరు అనగానే శివుడు ప్రసన్నుడై తదాస్తు అని శివలోక కైలాసమునకు నొసంగెను. పరమశివుడు పరమశివ భక్తుడైన చిత్రాంగదుడును గంధర్వుడు ఈ వ్రత ప్రభావలన నందికేశ్వరుని వలన తెలుసుకుని మనుష్యలోకమునకు తెలియజేయవలనే సంకల్పంతో ఉజ్జయిని పట్టణమును గల వజ్రదంతుడను రాజుకు ఉపదేశించాడు. ఆ చక్రవర్తి యథోక్తముగా వ్రతము ఆచరించి సార్వభౌముడయ్యాడు. ఉజ్జయినిలోని ఒక వైశ్యునికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పుణ్యవతి, భాగవ భాగ్యవతి పేర్లు గల ఇద్దరూ ఒకనాడు తండ్రి దగ్గరకు వచ్చి కేదార వ్రతం చేద్దామనగానే, అమ్మా, నేను పరమ దరిద్రుడను, నా తలంపుని మానుకోండి అనగా, నీ ఆజ్ఞ మాకు పరమధనంబుగాను మాకు వ్రతము చేయుటకు అవకాశము ఇవ్వండి నాన్నగారు అని అడిగాను.
ఆ తండ్రి సరే అన్నాడు. ఆ పుత్రికలు ఒక వటవృక్షము వద్ద కూర్చొని పూజ చేశారు. వారి భక్తి భావనకు పరమేశ్వరుడు సంతుష్టుడై సామాగ్రి ఇచ్చాడు. దానితో వ్రతమాచరించారు ఆ పుణ్యవతి భాగ్యవతి ఇద్దరూ కూడాను. ఈశ్వరుడు వారికి ఆయురారోగ్య ఐశ్వర్యములను దివ్య రూపంబును ఇచ్చి అంతర్ధానమయ్యాడు. ఈ వ్రత ప్రభావలన పుణ్యవతికి ఉజ్జయిని రాజుతోడను చోళరాజుతో భాగ్యవతికి పెళ్లి జరిగెను. ఈ శుభ పరిణామం వల్ల వైశ్యుడు ధన సమృద్ధి, రాజ్య సంపద, పుత్రులను కలిగి సుఖముగా ఉన్నాడు. ఐశ్వర్య సంపదచే భాగ్యవతి మదమోహితురాలై గతాన్ని మరిచి వ్రతమును కూడా చేయడం లేదు. వచ్చిన సంపద వచ్చినట్లే పోయింది. పుత్రునితో అడవుల పాలయ్యింది. బోయవాని దగ్గరికి చేరింది భాగ్యవతి. తన కుమారునితో, ఉజ్జయిని రాజు భార్య పుణ్యవతి నాకు అక్క, నీవు అక్కడికి వెళ్ళి మన సంగతి చెప్పి కేదార వ్రతమాచరించుటకు ధనము తీసుకుని రా నాయనా అని చెప్పి పంపింది. కుమారుడు ఉజ్జయిని వెళ్ళి తన పెద్దమ్మ అయినటువంటి పుణ్యవతికి విషయమంతా తెలియజేయగా తన కష్టాలన్నీ కూడా వివరించాడు. దానికి చాలా బాధపడుతూ పుణ్యవతి అతనికి విస్తారముగా ధనము ఇచ్చి పంపించింది. ధనము తీసుకుని వస్తుండగా అదృశ్య రూపములో పరమేశ్వరుడు ఆ ధనమును ఒక రూపము దాల్చి అపహరించాడు, దొంగలించాడు. మరలా వచ్చి కొంత ధనము తీసుకుని వస్తుండగా మరలా అలాగే జరిగినది. ధనమంతా కూడా పోయినది. చింతిస్తున్న వానితో ఈశ్వరుడు అదృశ్య రూపుడైన ఆకాశము నుండి, ఓ చిన్నవాడా, ఈ వ్రతభ్రష్టులు ఈ ధనమును గ్రహింపకూడదు, దీనివల్ల ఫలితం ఉండదు అన్న మాటలు వినిపించాయి. ఉజ్జయినికి పోయి తన పెద్దమ్మైనటువంటి పుణ్యవతికి ఈ విషయం చెప్పాడు. పుణ్యవతి ఆలోచించి, ఇదంతా కేదారుని వ్రత ప్రభావం వలన పిల్లవాని చేత వ్రతము చేయించి తన చెల్లెలకు కూడా ఈ వ్రతం చేయుటకు ధనం ఇచ్చి పంపింది. ఆ వ్రత ప్రభావం వలన మార్గములో పోయినటువంటి ధనమంతయు కూడా మళ్ళీ దొరికింది. దారిలో అలాగే అదే దారిలో వస్తూ ఉండగా కాంచీ పట్టణ ప్రాంతమున తన తండ్రి చతురంగ బలములతో వచ్చి భార్యాబిడ్డలు భాగ్యవతి తన పుత్రుని తీసుకుని తన రాజ్యానికి పట్టణమునకు తీసుకుని పోయాడు. అందరూ సుఖించారు. ఎవరైనా యథోక్త ప్రకారమున ఈ వ్రత మహత్యమును భక్తియుక్తులతో వినిన చదివిన అట్టి వారులకు శ్రీ మహాదేవుని అనుగ్రహము వల్ల ఆయురారోగ్య ప్రాప్తి, కీర్తి, సుఖ సంపదలతో శివసాయుజ్యము పొందుతారని గౌతముడు చెప్పాడు. సూతుడు శౌనకాదులకు చెప్పినట్లుగా శ్రీ వ్యాస భగవానుడు స్కాంద పురాణములో వివరించసాగాడు. ఇది స్కాందపురాణే రేవాకాండే కేదారేశ్వర వ్రత కథ సమాప్తః. హరి ఓం.